తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలో మహిళా కానిస్టేబుల్ దారుణ హత్యకు గురైంది. కులాంతర వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకోవడమే హత్యకు కారణమని పోలీసులు అనుమానిస్తున్నారు. రాయపోలుకు చెందిన నాగమణి హయత్నగర్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తుంది. నెల కింద శ్రీకాంత్ అనే వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకుంది. ఆదివారం కావడంతో రాయపోలుకు వచ్చి తిరిగి విధులకు వెళ్తుండగా తమ్ముడే దాడి చేసి చంపి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం మాన్యగూడలో రహదారిపై దారుణ హత్య జరిగింది. రాయపోలుకు చెందిన నాగమణి అనే మహిళా కానిస్టేబుల్ను కారుతో ఢీకొట్టి కత్తితో దాడి చేసి చంపారు. హయత్నగర్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా విధులు నిర్వర్తించే నాగమణి నెల క్రితమే ఆమె స్వగ్రామానికి చెందిన శ్రీకాంత్ అనే వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకుంది. హయత్నగర్లో ఉంటూ విధులకెళ్లే నాగమణి దంపతులు నిన్న ఆదివారం కావడంతో రాయపోల్లోని ఇంటికెళ్లారు. ఈ ఉదయం తిరిగి పోలీస్ స్టేషన్కు వస్తుండగా దుండగుడు దాడి చేసి చంపాడు. ప్రేమ వివాహం కారణంగా మృతురాలి సోదరుడు పరమేశే హత్య చేసి ఉంటాడని ఆమె భర్త శ్రీకాంత్, అతని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
అమ్మాయి జాబ్ వచ్చిందా కూడా చదివించిండు అబ్బాయి బయటికి. 8 ఇయర్స్ నుంచి ఎవరు పట్టించుకోలేదు. జాబ్ వచ్చినాక తమ్ముడు వెనక అందరు మాట్లాడు షురు చేశారు. సరే మాట్లాడుకొని మన వెనక బాబు మంచిగా ఉండు చేసుకుండు. 4 ఇయర్స్ తర్వాత మ్యారేజ్ ఇమ్మడే కూడా చేసుకోలేదు. మొన్న మొన్న చేసుకుని మ్యారేజ్ అంతే. ఇక అన్న మ్యారేజ్ కాలేదు, అన్న మ్యారేజ్ అన్నగా చేసుకోండు. మ్యారేజ్ అయిన రోజు పొజిషన్కి వచ్చాం. వచ్చే పొజిషన్కి వచ్చారని తెలిస్తే మేము కూడా పొజిషన్కి వచ్చినాం. నారాజు మారినాం. ఆ రోజు జర గొడవ గొడవ అయితే ఆ రోజు పొద్దున మార్నింగ్ రమ్మని లేట్ అయింది. మళ్ళీ మార్నింగ్ 11th రోజు వచ్చినాం. 11th రోజు వస్తే కూడా వాళ్ళు ఉంటే మా అమ్మని రాసేయమంటారు, మా అమ్మాయికి ఏం కావద్దని ఆస్తి కోసం రాసేయమన్నారు. అమ్మాయి ఆస్తి కావాలంట. అమ్మాయి అలాంటి ఆస్తి ఉంటే ఆమె అలాంటి విషయం చేసిందంట ఇప్పుడు.
ఇప్పుడు 10 తారీఖు పెళ్ళైంది, పోయిన నెలల 10 తారీఖు పెళ్ళైంది. పెళ్ళైన నుంచి ఒక రోజు అక్కడ ఒక రోజు ఇక్కడ అన్నట్టుగానే ఉన్నారు వాళ్ళు. ఇక ఉంటారు, డ్యూటీకి పోతూనే ఉంది. ఒక 4 రోజులు 6 రోజులు లీవ్ పెట్టుకుందంట. లీవ్ పెట్టుకొని మళ్ళీ 2 రోజులు పోయి వచ్చినాక మళ్ళీ కూడా పెట్టుకుంది. ఇక ఉంటుంది, మంచిగానే ఉన్నది. మా ఇంటికి వచ్చి ఎవరేం అడగలేదు, ఎవరేం చేయలేదు. మరి ఈ నడుమ కుట్టాలు పెట్టుకొని ఇట్లా చేసినట్టు సార్.
ఇప్పుడు అదర్ క్యాస్ట్ ఎవరైనా చేసుకుంటారు సార్, అది కామన్ అయిపోయింది. దాంట్లో చంపవలసిన అవసరం ఏమొచ్చింది సార్? చంపుతారా మనిషిని? చంపుతారా? ఒక జీవితాన్ని ఆగం చేస్తారా? ఇదేనా సార్ జరిగేది పద్ధతి? వాడిని మాత్రం కఠినంగా శిక్షించాలి సార్. ఏ లెక్క ప్రకారం చంపుతాడు? ఆయనకేం గన్స్ ఉన్నాయని చంపుతాడు? వాడు 4 ఏళ్ల సంది, ఇప్పుడు 8 ఏళ్ల సంది ఆ పిల్లని పట్టించుకున్నాడు. ఇప్పుడు చంపవలసిన అవసరం ఏమొచ్చింది? ఎందుకు చంపుతాడు? వాళ్ళకి ఏదో ఒకటి న్యాయం చేయండి సార్. మరి ఏం మాట్లాడతారో చూడండి.
అన్ని కోణాల్లో విచారిస్తున్న పోలీసులు నాగమణి సోదరుడు పరమేశ్ను అదుపులోకి తీసుకున్నారు. నాగమణి తల్లిదండ్రులు ఇటీవలే అనారోగ్యంతో మృతి చెందారు. మృతురాలికి ఇంతకు ముందే పెళ్లి కాగా విడాకులైనట్లు తెలుస్తోంది. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు.